Hi friends, welcome to my channel Jaya laxmi's_fashion అండి. ఈరోజైతే మీకు శారీస్ చూపించబోతున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా స్మూత్ క్వాలిటీ అండి. ఇదిగోండి కింద ఇలా బార్డర్ వచ్చింది. ఇదిగోండి ట్రెండింగ్ మోడల్ శారీస్. ఇదిగోండి శారీలో లోపల మొత్తం ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా ప్రింట్ వచ్చిందండి, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. ఓకేనండి, సేమ్ కలర్లో బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి. మీకు నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి, సెల్ఫ్ వీవింగ్తో వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. మంచి ఎల్లో కలర్ శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆకుపచ్చ కలర్ శారీ. ఓకేనండి, 650 రూపీస్ అండి వీటి కాస్ట్ వచ్చేసి. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. ఈరోజు తమ్మునేలో చూసారు కదండి, ఆఫర్ వచ్చేసి ఏవైనా 2 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే ఒక శారీ ఫ్రీ గిఫ్ట్ అండి. ఇదిగోండి ఇప్పుడు చూపించే శారీస్లో అయితే దీపావళి ఆఫర్ అండి. ఇదిగోండి కొంచెం మీకు చూపిస్తాను తీసి, ఎందుకంటే ఇవి మడతలు చాలా కష్టం అండి రావడం. ఇదిగోండి ఫ్రెండ్, శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలా వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఓకేనండి, మీకు నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. జెన్యూన్గా మీకు నచ్చిన ఐటమే పంపిస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నామండి. ఫోన్పే అయితే ముందుగా అమౌంట్ పంపించాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి ఇదిగోండి ఇందాక శారీ అండి. ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చిందండి. మీకు నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. అలాగే మీకు ఫ్రీ ఇచ్చే శారీస్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్, కింద ఇలా వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి. Latest model digital printed saris అండి ఇవి వచ్చేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, 550 రూపీస్ అండి ఇవి వచ్చేసి. ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా షిరోజ్కి స్టోన్ వచ్చింది. ఇవి కట్.
ఇదిగోండి మంచి బార్డర్. ఓన్లీ 550 రూపీస్ అండి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే, బ్లౌజ్ ఎలా ఉందో చూడాలనుకుంటే మాకు వాట్సాప్ చేయండి. ప్రతి శారీకి బ్లౌజ్ తీసి చూపించడం అంటే కష్టం అండి. ఇలా కింద ప్లెయిన్ బార్డరు, క్లాత్ కూడా ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉందండి. అఫీషియల్గా ఆఫీస్ వేర్కి కట్టుకోవడానికి బాగుంటుందండి. ఇలా కింద బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇదిగోండి కింద కట్ వర్క్ వచ్చిందండి. శారీలో మొత్తం ఇదిగోండి ఇలా షిరోజ్కి stone, flower design. Only 550 rupees అండి. అఫీషియల్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి పెసరగింజ రంగు శారీ అండి. ఇదిగోండి ఇలా కింద మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి ఇలా వచ్చింది. ఇలా శారీ వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసి బార్డర్.
జెన్యున్గా మీకు నచ్చిన ఐటమ్ అయితే పంపిస్తామండి. ఇవే కాదండి, ఇంకా మా దగ్గర బ్లౌజ్ పీసెస్, లంగాలు, చిన్నపిల్లల డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయండి అవైలబుల్లో. మీకు ఏది కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ప్యాంట్లు, షర్ట్లు కూడా ఉన్నాయండి. అలాగే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్లో ఉందండి. ఈ మధ్య అందుకే స్టిచ్చింగ్ క్లాసెస్ కూడా పెడుతున్నామండి. జెంట్స్ది, లేడీస్ది అన్ని స్టిచ్చింగ్ కూడా అవైలబుల్లో ఉందండి. ఏది కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఓకేనండి. ఏ ఐటెం కావాలో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. వీటి కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ మోడల్ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించబోయే శారీస్ క్యాట్లాగ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. శారీకిలో మొత్తం షిరోజ్కి స్టోన్ వస్తుంది. ఇదిగోండి ఇలా బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్ కట్ వర్క్ వచ్చింది. ప్లస్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఓకేనండి, 550 రూపీస్ అండి ఈ శారీస్ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉందండి క్లాత్ కూడా. ఇదిగోండి స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ అండి. వచ్చేసి ఇంగ్లీష్ కలర్ చార్ట్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇదిగోండి 550 రూపీస్ అండి వీటి కాస్ట్ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి లైట్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కూడా కాదండి, పీచ్ కలర్ టైప్లో.
ఓకేనండి, మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మోడల్ చూపించే ముందు మీకు ఫ్రీ ఇస్తా అన్న శారీస్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 150 రూపీస్ శారీస్ మీకు ఆ రోజు చూపించానండి వీడియోలో. ఈ శారీస్ అయితే ఎవరైతే 2 శారీస్ తీసుకుంటారో వాళ్ళకి ఈ శారీ వచ్చేసి, ఇదిగోండి కవర్ తీయట్లేదండి, ఇలానే చూపిస్తున్నాను. 2 శారీస్ ఎవరైనా తీసుకుంటారో, ఇందులో శారీస్ అని కాదండి, మా వీడియోస్లో ఏ ఏ వీడియోలో ఉన్న శారీస్ అయినా సరే తీసుకున్న వాళ్ళకి ఈ దీపావళి వరకు ఎవరైతే 1000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి, ఈ 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్ ఎబోవ్ ఎవరికైతే బిల్ అవుతుందో వాళ్ళందరికీ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చేసి ఇలా బార్డర్ వస్తుందండి, లేస్ బార్డరు. ఓకేనండి, ఈ శారీస్లో ఒక శారీ అయితే ఫ్రీ శారీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ క్యాట్లాగ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది, బిగ్ బార్డరు. అదిగోండి బ్లౌజ్ వచ్చేసి అలా కాంట్రాస్ట్ కలర్లో మ్యాచింగ్లో బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి పట్టు శారీ అండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా వచ్చింది. శారీ అయితే లైట్ వెయిట్గా అయితే లేదండి, హెవీగా ఉంది బ్లౌజ్ కూడా. మీకు ఒక శారీ నేను తీసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వాయిలెట్ కలర్ బార్డర్ అండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా వచ్చిందండి. లోపల ఇదంతా జరీ కాదండి, వీవింగ్ అండి. అలాగే కింద ఇదిగోండి పై పక్క స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింది పక్క పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి మంచి పట్టు శారీ అండి, ఓన్లీ 650 రూపీస్ అండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా. ఇది ఒక శారీ మేము మీకు తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా వచ్చేసిందండి. ఇదిగోండి ఇది వచ్చేసి స్మాల్ బార్డర్, ఇదిగోండి ఇది వచ్చేసి బిగ్ బార్డర్ అండి. బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఓకేనండి, కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసి ఇలా బ్లౌజ్ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.